మొత్తానికి అయితే అన్న అయితే రెండో ప్రయత్నం అయితే చేసినాడు. ఈ రెండోది కాదు, యాక్చువల్లీ నాలుగో ప్రయత్నం. చూద్దాం ఎంత మటుకు తోలుతున్నాడు, ఎంత మటుకు గడ్డ వస్తుంది.
పోయినట్టే.
అస్సలాము అలైకుం, నమస్తే, ఎలా ఉన్నారంతా? మొత్తానికైతే మనకైతే ఒక టాస్క్ అయిపోయింది గడ్డలు తోలడం అయితే. ఇప్పటికి ఈయన వచ్చిన నాలుగో ట్రాక్టర్. చూద్దాం ఈయన ఎంత మటుకు తోలుతాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇప్పటికైతే ఈ భూమి గడ్డలు కొట్టడానికి అయితే ఇద్దరు ముగ్గురు మారినారు, కానీ ఎవరు సరిగ్గా కొట్టలేదు. తనకైతే ఇది మూడో ట్రాక్టర్. అన్న ఏం చేస్తాడో చూద్దాం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
చూద్దాం గడ్డ అయితే చక్కగా వస్తుందా రాదా, బోది కూడా సరే కరెక్ట్గా వస్తుందా రాదా అని.
చూసుకో.
ఇటు నుంచి అయితే అన్న వెళ్ళిపోయినాడు ఇంకా ఓ పాటను నీట్గా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నేను వచ్చిన మొగంతా కూడా కాలేదని చెప్పి నన్ను కూడా పంపించేసినాము. మేము కూడా అయితే ఇంక ఇంటికైతే బయలుదేరినాము.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.